రైతులంతా ప్రకృతి వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లిలో పొలం పిలుస్తోంది కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వ్యవసాయ అధికారులతో కలిసి పంట పొలాలు పరిశీలించారు. సేంద్రీయ వ్యవసాయ పద్ధతులు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయం పేరు చెప్తే గోపాలపురం నియోజకవర్గం గుర్తుకు వచ్చేలా మార్పులు తీసుకొస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
మనిషి జీవనం ఏమైపోయిందంటే ప్రకృతికి దూరంగా పరిగెడుతున్నాడు, మరణానికి చాలా దగ్గరగా ఉన్నాడు. అందుకనే చిన్న వయసులో హార్ట్ అటాక్ అంటే కలుషితం, మన ఆలోచనలు, మన క్రియలు, ప్రక్రియలు కలుషితం అవుతున్నాయి. ఇదివరకు ఊరు మధ్యలో ప్రేమ ఉండేది, ఊరంతా ఒక మాట మీద. ఊరు పోయింది, వాడ పోయింది, వార్డు పోయింది. ఇదివరకు మా వీధి మేమంతా కట్టుబడి అది పోయింది, కుటుంబం పోయింది, కుటుంబంలో కూడా తగాదాలు. అంటే ఎంత కలుషితం అయిపోయింది.